మనము మన ఈ ఆకుకూరలు, కాయగూరలు, ఈ పండ్ల కోసము మనం ఏర్పాటు చేసుకున్న ఈ పంట పొలానికి రక్షణగా మనకు మా చుట్టుపక్కల అడవి పందులు, తర్వాత ఈ మన కోతులు, తర్వాత కుక్కలు విపరీతంగా ఉన్నాయి. ఈ వీటి నుంచి నివారణ కోసం మేము రకరకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేసాము. అది కట్టి ఇది కట్టి, తర్వాత ఈ పులేశాలు వేసి అట్లా బొమ్మలు పెట్టినా కూడా అంతగా ప్రయోజనం కాలేదు. మనం ఏదైనా నివారణ చర్యకు ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అని చెప్పి రైతుల ప్రయోజనం కోసం రైతుల చూసుకొని అందరూ ఈ సోలార్ ఫెన్సింగ్ అనవరకల వేల లక్షల అయితే అనే ఆ భయాల్లో ఉన్న వాళ్ళకు దుర్గాప్రసాద్ అని చెప్పి మనకు బాచుపల్లిలో ఉంటాడు. ఆ యువకుడు ఒక ఇన్నోవేటర్గా దీన్ని మన తెలంగాణలో తయారు చేసిండు. మిగతా ప్రాంతాలు చాలా రకాలు ఉన్నాయి, కానీ ఈయన రైతులకు అనుకూలంగా ఉండాలని చెప్పి దుర్గాప్రసాద్ ఈ కర్రలు మన పంట పొలంలో ఏ కర్రలు అయితే దొరుకుతాయో ఆ కర్రలతోటే మనం తయారు చేసుకోవచ్చు. మీరు అంత శ్రమపడి వేలు వేలు పెట్టాల్సిన పని లేదు. కేవలం 11,500 రూపాయలు కనుక మనం పెట్టుకుంటే ఈ సోలార్ ప్యానెల్, 2 బ్యాటరీలు మనకి ఈ సెట్ అంతా వస్తుంది. ఈ 11,500 కనుక మనం ఇది ఏర్పాటు చేసుకుంటే మన పంట మన పొలంలో ఉన్న కర్రలతోటి కానీ, తర్వాత అనుకోకుండా మనం ఫెన్సింగ్ కోసం వాడిన రాతి కర్రలు ఉన్నా కూడా వాటికే ఇవి పెట్టుకొని కనుక చేసుకుంటే మనకు కర్రలకు కానీ, తర్వాత తీగలకు కానీ, మనం పాతుకోవడం కానీ ఎంత లేదన్నా ఒక 10,000 రూపాయలు పెట్టుకున్నా కూడా మనకి 20,000 20,000 అటు ఇటుగా మనకు దాదాపు ఈ 8 ఎకరాల వరకు ఈ ఒక ప్యానల్ పనిచేస్తుంది. మనం 8 ఎకరాలు ఒకేసారి పెట్టుకోవాల్సిన పని లేకుండా మనకు ఇప్పుడు నేను ఇది 2 ఎకరాలకు పెట్టుకున్నా, 2 ఎకరాలు పెట్టుకుంటే మనం రాత్రంతా మనం వాడుకుంటున్నాము, పొద్దున మళ్ళీ రీఛార్జ్ అవుతుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. మనకు ఇట్లా మనకు దీన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవచ్చు. ఇట్లా ఇట్లా రైతులకు అనుకూలంగా ఉన్నది కాబట్టి మేము ఈ సోలార్ ఫెన్సింగ్ వేసుకున్నాము. ఇట్లా సోలార్ ఫెన్సింగ్ వేసుకున్న క్రమంలో బ్యాటరీలు డిశ్చార్జ్ అవి మనకు తక్కువ అవుతున్నాయని చెప్పి నేను చాలామంది ఈ రైతుల దగ్గర విన్నా. మరి ఎట్లా దాన్ని ఉపశమనం అని చెప్పి అనుకున్న క్రమంలో మేము ఇక్కడ ఈ ఏదైతే కర్రలు వాతినామో ఆ కర్రల కింద మనకు కలుపు రాయి వచ్చి ఈ మనకు తీగలకు తగలడం వల్ల బ్యాటరీ అంతా డిశ్చార్జ్ అవుతుంది, దాంతో ఇబ్బంది అవుతుంది అని చెప్పి బ్యాటరీ డిశ్చార్జ్ కాకుండా ఉండడం కోసం మేము మల్చింగ్ షీట్ని పూర్తిగా ఈ 2 ఎకరాల మందం ఏదైతే పొలం ఉందో ఈ పొలం చుట్టూ ఈ మల్చింగ్ షీట్ ఏర్పాటు చేసాం. ఈ మల్చింగ్ షీట్ ఏర్పాటు చేయడం వల్ల మనకు కలుపు రాకుండా అయిపోతుంది. దాంతో మళ్ళీ మనకు ఏదైనా వచ్చినా కూడా ఇది షైనింగ్ కావడంతో కొంత బెదురు కూడా ఉంటుంది. కాబట్టి 2 రకాల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి ఈ మల్చింగ్ షీట్ని మేము వాడుతున్నాము. దీంతో మనకు అన్ని రకాలుగా సోలార్ ఫెన్సింగు మనకు ప్రయోజనము. ఈ సోలార్ ఫెన్సింగు వాడుకొని మన పంటలకు రక్షణగా ఉంటే మనకు ఈ ఆదాయం రావడం అనేది ఏదైతే అనుకుంటున్నామో ఈ మనకు ఈ పంటల నుంచి మనకు రక్షణ కల్పించడం ఒక ఆదాయంగా నేను.